అమ్మాయిలు, మీరు ఎప్పుడైనా గమనించారా? కొత్త ఇల్లు కట్టినప్పుడు లేదా అమావాస్య రోజు దిష్టి తీసేటప్పుడు గుమ్మడికాయను మగవాళ్లు మాత్రమే పగలగొడతారు. ఆడవాళ్లను మాత్రం అస్సలు ముట్టుకోనివ్వరు. ఎందుకని? ఇది ఆడవాళ్లను తక్కువ చేయడమా? లేదు. దీని వెనుక ఒక భయంకరమైన నిజం ఉంది. మన పురాణాల ప్రకారం సృష్టిలోని కాయగూరలన్నింటిలో గుమ్మడికాయకే మాత్రమే ప్రాణం, కాన్షియస్నెస్ ఉంది అని చెబుతారు. అందుకే దీన్ని జ్యేష్ఠపుత్రుడు, పెద్ద కొడుకు స్థాయిలో చూస్తారు. ఒక స్త్రీ గుమ్మడికాయను పగలగొట్టడం అంటే తన సొంత కొడుకును బలి ఇవ్వడం లాంటి ఔషధ శాస్త్ర భావన ఉందని మన పెద్దలు అంటారు. గుమ్మడికాయకు నెగటివ్ ఎనర్జీని లాగుకునే శక్తి చాలా ఎక్కువ. అందుకే దిష్టి, దురదృష్టం, చెడు శక్తుల నివారణలో దీనిని వాడుతారు. స్త్రీలు గర్భధారణకు మూలం కాబట్టి ఆ నెగటివ్ ఎనర్జీ పగలగొట్టిన క్షణంలో వచ్చే ప్రబల వ్రేషన్లు స్త్రీ గర్భాశయంపై చెడు ప్రభావం చూపించవచ్చు. అందుకే మన పెద్దలు ఆడవాళ్లు గుమ్మడికాయ పగలగొట్టకూడదు అని చెప్పారు. మరి వంట చేయడానికి కట్ చేయొచ్చా? అవును, ఖచ్చితంగా చేయొచ్చు. కానీ ఒక ముఖ్యమైన కండిషన్. మొదట మగవాళ్లు ఆ కాయకు చిన్న కత్తిగాటు పెట్టాలి లేదా ఒక్కసారైనా పగలగొట్టాలి. ఆ తర్వాత మాత్రమే స్త్రీలు వంట కోసం కట్ చేయాలి. సింగిల్గా ఉన్న పూర్తికాయను నేరుగా స్త్రీలు కట్ చేయరాదు. చూశారుగా, మన ఆచారాల్లో స్త్రీని ఎక్కడా తక్కువ చేయడం లేదు. స్త్రీ ఆరోగ్యం, శరీర శక్తి, వంశ రక్షణ కోసం మన సనాతన ధర్మంలో ఉన్న నియమాలే ఇవి. ఇక మీదట గుమ్మడికాయ కొట్టేటప్పుడు ఈ నిజం గమనించండి. మీ ఇంట్లో ఈ నియమాన్ని పాటిస్తారా? కింద కామెంట్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన సనాతన రహస్యాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.